ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని బంగారమ్మపేట గ్రామానికి చెందిన మేఘాసాయి అనే బాలుడు మంగళవారం ఉదయం నుండి కనిపించకుండా పోయాడు. దీంతో భయభ్రాంతులకు గురై బాలుడి తల్లిదండ్రులు వెంటనే పోలవరం పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు హుటాహుటిన స్పందించి ఎస్ఐ పవన్ కుమార్ ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టారు. సమర్థవంతమైన అన్వేషణలో సోషల్ మీడియా ద్వారా కేవలం గంటలోనే బాలుడిని గుర్తించి సురక్షితంగా అతని తల్లిదండ్రులకు అప్పగించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎస్ఐ పవన్ కుమార్, తల్లిదండ్రులు పిల్లల నడవడిక, అలవాట్లు, ప్రవర్తనపై నిశితంగా పర్యవేక్షణలో ఉంచాలి. పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకుండా టీవీ ఛానళ్లకు దూరంగా ఉంచుతూ వారికి నచ్చిన కథలు చెబుతూ వారితో స్నేహపూర్వకంగా మెలిగి వారి మనోభయాలను తొలగించి సమాజానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి అని సూచించారు. బాలుడిని క్షేమంగా తిరిగి పొందిన తల్లిదండ్రులు పోలవరం పోలీసులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
సైకాలజీ ప్రొఫెసర్స్ని సంప్రదించవచ్చు, స్కూల్ టీచర్లను సంప్రదించవచ్చు, పోలీసులను సంప్రదించవచ్చు. ఎవరో ఒకరిని సంప్రదించి వాళ్ళకు ఉన్నటువంటి మానసికమైనటువంటి ఇబ్బందికి మనం ఒక రెమెడీ కనిపెట్టకుండా మొరటు విధానంలో కనుక పిల్లల్ని పెంచడం అనేది జరిగితే చాలా ఎక్స్ట్రీమ్ స్టెప్స్ అనేది పిల్లల ద్వారా మనం చూసి మళ్ళీ వాళ్ళు తీసుకున్న స్టెప్స్ వల్ల మళ్ళీ మనం బాధకు గురయ్యే పరిస్థితి, అలాగే వాళ్ళ జీవితాలు కూడా చిన్నాభిన్నం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా పెద్ద అయిన తర్వాత ఒక సరైన విధానంలో పెరగకపోతే సమాజానికి ఒక ఆటం బాంబు లాంటి వ్యక్తిని అందించిన వాళ్ళు అవుతాం తప్పితే రెస్పాన్సిబుల్ ఉన్న పౌరుని అందించిన వాళ్ళు అవ్వం. ఎక్కడైతే చట్టాలు అమలుపరచాలి, ఫాలో అవ్వాలని ఇంటెన్షన్ పౌరులకు ఉంటుందో అక్కడే చట్టం న్యాయం అనేవి నిలబడతాయి. కమ్యూనిటీ ఎప్పుడైతే చట్టాన్ని న్యాయాన్ని సరైన అర్థం చేసుకోలేక సరిగా దాన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతుందో అప్పుడే లా అండ్ ఆర్డర్ అవుట్ break అవుతుంది. అట్లాగే ప్రజలకి న్యాయం అనేది దూరం అవుతుంది. కాబట్టి పిల్లల్ని అన్నీ ఎరిగేలాగా పెంచడంతో పాటుగా వాళ్ళని ఒక కంట కనిపెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఫస్ట్ ఫ్రెండ్స్గా పేరెంట్సే ఉంటూ వాళ్ళ మనోభావాలను పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత ఇంకా మిగతాది మన చేతిలో లేని పని. మనం బెస్ట్గా చేస్తున్నామా లేదా అన్నంతవరకు చూసుకుని మీరు చేయండి. పేరెంట్స్ ఖచ్చితంగా మంచి దారిలో ఎదుగుతారు. దయచేసి ఇలాంటి కంపారిజన్లు పెట్టద్దు. గతంలో నేను ఎలా ఎదిగాను, నేను ఇలాగే ఎదిగానా, నన్ను గాలి పెరగలా నేను. దయచేసి పేరెంట్స్కి ఏలూరు పోలీస్ తరపున, ఎస్పెషల్లీ పోలవరం పోలీస్ తరపున మాకు మా ఆఫీసర్స్ పిల్లల సైకాలజీ మీద ఇచ్చినటువంటి ట్రైనింగ్స్ని బట్టి, మేము పర్సనల్గా స్టడీ చేసిన దాన్ని బట్టి చెప్పే విషయం ఏంటంటే, పిల్లలతోటి కనీసంలో కనీసం ఒక అరగంట ప్రతిరోజు, అది కూడా చాలా ప్లెజెంట్ టైం అంటే పడుకునేటప్పుడు లేదా నిద్ర లేచిన వెంటనే, ఇట్లాంటి ప్లెజెంట్ టైమ్స్లో పిల్లలతో ఒక హాఫ్ అన్ అవరు కథల రూపేణా, లేదంటే వాళ్ళ క్లాసుల్లో ఏం జరిగాయి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అని తెలుసుకునే రూపేణా వాళ్ళతో మనసు విప్పి మాట్లాడండి. వాళ్ళ మనోభావాలని గుర్తెరగండి. వాళ్ళ మనస్తత్వాలు ఏదైనా పక్కదారులు పడుతుంటే గమనించుకోండి. ఇమీడియట్గా ఆ గమనించుకున్న